హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి
తాగకుండా ఉండలేక
ఎప్పుడు తాగుతున్నారు వీళ్ళు అనుకోవడానికా, మార్నింగ్ లేచాము, ఇప్పుడు టీలు తాగే టైం అనమాట. టీలు తాగి మాట్లాడదామా, మాట్లాడాక టీలు తాగుదామా అని చూస్తున్నాను.
మార్నింగ్ లేవగానే కూడా ఇట్లాగే రెడీ అయ్యి ఉంటాం మేము.
ఎప్పుడు రెడీ అయి ఉంటాం, మా మొఖాలు రెడీ అయిన మొఖాల్లా ఉంటాయి ఎప్పుడన్నా, ఎప్పుడు జిడ్డు కారుతూ.
అదే కదా. ఈవేళ కూర్చొని చెప్తున్నాం ఏంటని చూస్తున్నారా? ఒక్కొక్కసారి అలా అనిపిస్తూ ఉంటుంది.
ఏం చెప్పాలి అర్థం కావట్లేదు, ఏం చెప్పాలి అర్థం కాక అలా చెప్తున్నావు. కూర్చొని నుంచొని
ఒక్కొక్క యాంగిల్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇదిలో చెప్తారు. అని మేము కూడా ట్రై చేస్తున్నాం చూడండి.
తప్పేంటి, ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట
మిమ్మల్ని ఎవరే ఉన్నారమ్మా, మీకు మీరే అనేసుకుంటున్నారు. ఎవరు అంటలేదు కాబట్టి మేము అనుకుంటున్నాం.
అంతే మరి.
ఎవరైనా కమెంట్లు పెడుతున్నారా? పెట్టట్లేదు కదా, లైక్స్ చేస్తున్నారా?
పెడితే అప్పుడు అప్పుడు ఆలోచిస్తాం, ఓ ఇక్కడ కూర్చోవచ్చా కూర్చోకూడదా, ఓ నుంచొని చేయాలా అని మేము ఆలోచిస్తాం. కానీ మీరేం పెట్టట్లేదు కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు నుంచోరు ఒకసారి, కూర్చోరు ఒకసారి, పనిలో ఉన్నప్పుడు ఒకసారి అలా చేస్తున్నాం అనమాట. ఇంతకీ ఈరోజు మ్యాటర్ ఏంటంటే
సర్లేండి, వెళ్ళిపోదాం మనం. అన్నీ ఎప్పుడు ఉండేవే కానీ.
బిగ్ బాస్ బిగ్ బాస్ రివ్యూస్లో ఉన్నాం కదా,
ఇగో ఇక్కడ ఉన్నాడు
ఇంక ఇలాగే ఉంటుంది. ఇలా కూర్చొని మాట్లాడితే ఇలాగే ఉంటుంది అనమాట. అందరు వస్తా వెళ్తూ ఉంటారు, కూర్చొని మాట్లాడకూడదు. అందుకే నుంచొని మాట్లాడితే అమ్మో వీళ్ళు ఏదో చేస్తున్నారని రారు. కూర్చుంటే కామన్ కూర్చొని ఉన్నారులే అని చెప్పి తిరుగుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. సో బిగ్ బాస్ రివ్యూస్లో ఎస్టర్డే రివ్యూస్ అయిపోయినాయి కదా, మెగా మెగా చీఫ్ అయిపోయారు నబీల్ గారు.
చీఫ్.
ఇప్పుడు ఆ మెగా చీఫ్ ఎలా చేస్తున్నారు, అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చాక వీళ్ళందరూ ఎలా ఉంటారు, అలాగే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఒకటి కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకొక ఎలిమినేషన్ అయితే ఉంది. ఆ ఎలిమినేషన్ గురించి మాట్లాడుతూ నిన్న రివ్యూ గురించి చెప్పేసి, బిగ్ బాస్ రివ్యూ ఒకటి చెప్పేసి రెండు రోజులు కలిపి ఒకేసారి మాట్లాడేద్దాం అని ఫిక్స్ అయిపోయాను అనమాట. లేకపోతే మరి ఎంతెంత మ్యాటర్ అవుతుంది, దానిలో మ్యాటర్ ఉండట్లేదు కదా.
సరే, నిన్న జరిగింది బిగ్ బాస్లో నాగ్
నాకు సారా
నాగ్ సార్ ఎందుకు వస్తారు?
అది చెప్పాం కదండి, ఓ ఫైవ్ మినిట్స్ ముందు మాట్లాడుకుంటే బాగానే ఉంటుంది, మాట్లాడిపోతే ఇదే ఇలాగా.
బిగ్ బాస్ హౌస్ మేట్స్ని ఒక్కొక్కరిని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచారనమాట.
First Yashmi, please come Yashmi confession room అనగానే వచ్చింది.
First
వచ్చాక హౌస్ మేట్స్లో తనకి ఇష్టమైన హౌస్ మేట్స్ ఎవరని అడిగితే ఇద్దరు నేమ్స్ చెప్పింది. అసలు ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తారా ఆ ఇద్దరు నేమ్స్? నేనైతే కంపల్సరీగా ప్రేరణ ఉంటుంది అనుకున్నా, అదేంటో వన్ వీక్లో ఇంత చేంజ్ అంటే మొత్తం అనిపించింది.
నేను కూడా
వేస్ట్ ఫెలో యష్మి. ఎవరు ప్రేరణ పేరు చెప్పకుండా నిఖిల్ అండ్ పృథ్వీ కావాలంట తనకి.
ఆ మిక్కిలు పృథ్వీ అని చచ్చిపోతుందా యష్మి? పాపం ప్రేరణ ఎంత యాంగ్జైటీగా ఎదురు చూస్తుంది పాపం.
ప్రేరణ చెప్పు అంది.
ప్రేరణ చెప్పు చెప్పండి, ప్రేరణ పేరు చెప్పకుండా ఇద్దరు పేర్లు చెప్పింది.
సరే ఒక్కళ్ళ పేరే చెప్పు.
ఇంతకీ తను అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ తనే వెళ్ళింది కాబట్టి ఎవరికి కనపడదేమో అనుకున్నట్టుంది, ఇద్దరు పేర్లు చెప్పేసింది.
అవును.
తర్వాత రూమ్లోకి బయటకు వచ్చాక తెలిసింది కదా, ఇద్దరు అందరి మనం చెప్పేవన్నీ బయట కంటెస్టెంట్స్ అందరు తెలుస్తున్నాయని పాపం ఫీల్ అయి ఉంటుంది.
అందరికీ తెలుస్తున్నాయి.
ఇప్పుడు నుంచి అయినా ప్రేరణ యష్మితో కట్ ఆఫ్ చేసుకోవడం మంచిది.
అవును.
అంత నమ్మక ద్రోహం చేసిన యష్మి.
కాదు. తర్వాత ఇద్దరు కాదు ఒక్కళ్ళ పేరే చెప్పాలి అని బిగ్ బాస్ చెప్పినప్పుడు నిఖిల్ అంది.
నిఖిల్ అంత లవ్ ఎక్కడి నుంచి వచ్చింది నిఖిల్ అని? ఓవర్ యాక్షన్ మరి యాజ్ it
కాదు, నిఖిలే షాక్ అయ్యాడు. నేనా? మా ఇద్దరికి అంత పరిచయం ఏం లేదే అన్నట్టు.
అన్నట్టు ఫేస్ ఫీలింగ్స్ పెట్టాడు. ఆ అన్నాడు, ఒకటే ఎక్స్ప్రెషన్ అనమాట. సో అక్కడ అర్థమవుతుంది కదా దీనికి అంత అవసరం లేదనిపించింది నాకైతే అక్కడ. సో ఫుడ్ అయితే పంపించారు ఇంట్లో వాళ్ళు, ఇద్దరు మెంబర్స్ని చెప్తారు కదా ఆల్రెడీ యష్మి ఇద్దరు ఇష్టం అని చెప్పాక తన ముందు ఒక రెండు
బౌల్స్ అయితే ఉన్నాయి. ఆ క్లాత్ అయితే తీయమని యష్మికి అయితే బిగ్ బాస్ చెప్పారు. యష్మి అయితే తీసింది. అక్కడ ఒకళ్ళదేమో నిఖిల్ వాళ్ళ మదర్ పంపించిన ఫుడ్, ఇంకోటేమో మణికంఠ
ఒకటేమో మణికంఠ వాళ్ళ వైఫ్ పంపించిన ఫుడ్ అనమాట, మెసేజ్లు కూడా.
ఫుడ్ ప్లస్ ఏదో మెసేజ్ అని అన్నారు.
సో తను ఎవరిని చూస్ చేసుకుంటుంది అనేసరికి మనం కామన్గా చెప్పేస్తాం మణికంఠ అంటే ఇష్టం లేదు, ఫస్ట్ నుంచి ఫైటింగ్ జరుగుతుంది కాబట్టి నిఖిల్.
ఆబ్వియస్లీ మనకు తెలుసు మణికంఠ అది ఎలాగూ చెప్పదు అని, ఎలాగో నిఖిల్ అని అందరికీ తెలుసు, అలాగే చెప్పింది.
మణికంఠ ఇక్కడ ఓవర్ యాక్షన్ చేసేస్తాడు అనమాట. నాకు వల్లే ఒళ్ళు మండింది అసలు, ఎందుకంత ఓవర్ యాక్టింగ్ చేస్తాడు?
కంటెంట్ కంటెంట్ వా అసలు మణికంఠ వలన కాదు ఎపిసోడ్ మొత్తం అసలు నాకు షాకు.
అసలు మణికంఠ అదే చూపిస్తున్నాడు బిగ్ బాస్, ఎవరు చూపిట్లా.
విను, అసలు ప్రోమోస్ కానీ ఎపిసోడ్స్ కానీ ఏదైనా సరే వాళ్ళ టాకింగ్ కానీ మొత్తం మణికంఠ చుట్టే తిరుగుతుంది.
తిరుగుతుందంటే తిరుగుతున్నట్టు చేస్తున్నాడు బిగ్ బాస్.
ఆయన చేస్తే కంటెస్టెంట్స్ కూడా వాళ్ళకి అంత ఎందుకు, అంత యాంగ్జైటీ ఎందుకు?
ఎందుకంటే మరి
మణికంఠ ఏం ఆలోచిస్తే వీళ్ళకెందుకు, ఏం మాట్లాడితే వీళ్ళకెందుకు?
అంటే అన్న
అందరూ వెళ్ళి మణికంఠ ఎందుకు అలా మాట్లాడారు?
స్టార్టింగ్ నుంచి వాడు ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూనే వచ్చాడు కదా, ఎందుకు వెళ్ళట్లేదు అని చూస్తున్నారు జనాభా.
అందరూ అందరి అటెన్షన్ అతను ఏమంటారు గెయిన్ తన వైపు ఉండేలా చేసుకోవడం కూడా నిజంగా గ్రేట్ కదా.
తను కోరుకుంటు గెయిన్ చేసుకున్నాడు.
అందులో మణికంఠ అయితే సక్సెస్ అయ్యాడు.
నాకైతే అసలు భలే ఓవర్ నాకైతే భలే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు అనిపిస్తుంది. ఆ యాక్టింగ్ అండ్ ఎలా పెడతాడు చూడు కళ్ళు, అసలు అదేంటి కళ్ళు అలా పెడతాడు, ఏదన్నా అలా పెట్టి చూస్తాడండి.
ఓకే, ఎక్స్ప్రెషన్
మరి అవును, అలాంటివే కదా ప్రోమోస్లో వేస్తున్నారా లేదా? మిగతా వాళ్ళు ఎవరు వేసారా మణికంఠ?
ఆ ఎక్స్ప్రెషన్ అర్థం ఏంటి? కాదు, తను అసలు ఎలా వచ్చాడు? ఇన్స్టా నుంచి వచ్చాడు కదా. ఇన్స్టాలో మంచి ఎక్స్ప్రెషన్స్, రీల్స్ మంచిగా చేస్తున్నాడు కాబట్టి తీసుకొచ్చారు కదా. మరి ఆ ఎక్స్ప్రెషన్స్ అంటే ఎలా పెడతాడు?
ఏమైంది మొన్న డ్యాన్స్ ఎంత బాగా చేస్తే అసలు డాన్స్ కూడా బాగా చేయలా?
డాన్స్ ఒకటి కాదు అనేది.
అన్నీ అన్నీ ఉన్నాయి కాబట్టే మొత్తం బిగ్ బాస్ మొత్తం అతని చుట్టూ తిరుగుతుంది. కంటెంట్ ఇస్తున్నాడు ఏదో రకంగా.
కంటెంట్ ఇచ్చేటట్టు చేస్తున్నారు బిగ్ బాస్.
ఎవరిస్తున్నారు చెప్పు?
మిగిలిన వాళ్ళు కూడా చేస్తుంటే పాపం వాళ్ళే పెట్టట్లేదు, ఇది ఇతన్నే పెడుతున్నారు. సర్లే, ఇక్కడ ఈ మణికంఠ వస్తే అసలు గోల తట్టుకోలేము.
అసలా కాదు,
అసలు నాకైతే చిరాకు వచ్చేస్తుంది, చీ పక్క పడేసేయాలి.
నాకేం చిరాకు రాదు మణికంఠ అంటే.
You love Manikanta, I hate Manikanta.
Manikanta content వలన బిగ్ బాస్ నడుస్తుంది అది.
కాదు, బిగ్ బాస్ నడిపిస్తున్నాడు మణికంఠని.
ఎందుకు అంత అవసరం? మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఏ మణికంఠనే ఎందుకు నడిపిస్తున్నారు?
జాలిపడి ఆడు ఏడుస్తాడు కదా పద్దాక.
అబ్బా జాలిపడి
ఏడ్చే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా ఎవ్రీ బిగ్ బాస్ సీజన్ లో. ఆ ఏడ్చే వాళ్ళని కొంత దాకా తీసుకొస్తాడు కంపల్సరీ. అందుకని ఇతను కూడా
యష్మి ఆడవట్లేదా? మణికంఠ కన్నా ఎక్కువ సార్లు. మణికంఠ ఎన్నిసార్లు ఏడ్చాడు చెప్పు?
పద్దాక ఏడుస్తాడు.
వీళ్ళందరితో పాటే, వీళ్ళందరితో పాటే.
అది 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 యాక్టింగ్ అని తెలిసిపోద్ది కదా, ఫస్ట్ నుంచి ఏడవట్లేదు కదా యష్మి.
మణికంఠ మహా అయితే ఎన్నిసార్లు ఏడ్చాడు?
పద్దాక ఏడుస్తానే ఉన్నాడు.
ఒక మూడు, ఒక నాలుగు సార్లు.
ఈ రోజు ప్రోమోలో కూడా నాకు సార్ చూపించారు కదా, ఏడవాలంటే ఏడ్చా అంటే ఎన్నిసార్లు ఏడుస్తున్నాడని అర్థం.
నాకు సార్ ఏడవమన్నాడు అంటే ఏడవ ఏం కాదు.
అవును కాదు, అవును కాదు, అవును. సో ఇక్కడితో మణికంఠ టాపిక్ కంప్లీట్ అయిపోయింది.
నో అవ్వలేదు కాదు.
నెక్స్ట్ యష్మిది అయిపోయింది.
అసలు మణికంఠ అంటే ఇష్టం లేని యష్మి, మణికంఠ అంటే ఇష్టం లేని యష్మి మణికంఠకి నేనున్నానంట.
మణికంఠ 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 అది పని కదా.
ఇది ఎప్పటి నుంచో మరి చూడాలి. నేనున్నాను అసలు మణికంఠ నువ్వు ఎలా అవుతావో, చీఫ్ ఎలా అవుతావో చూస్తాను, నువ్వు ఎలా ఉంటావో చూస్తాను, ఎలా ఆడతావో చూస్తా అన్న యష్మి మా ప్రతిసారి నిన్ను నామినేట్ చేస్తానన్న యష్మి మణికంఠ అంటే ఈ మధ్య నచ్చుతున్నాడు అంటే ఏంటో, ఎందుకని అతనికి కొంచెం అంటే
పద్దాక నీ మీద నామినేట్ చేస్తాను, నీకు నేనున్నారు. ఫ్యాన్స్ ఎక్కువ మంది అవుతున్నారు, నామినేషన్స్ నుంచి
సేవ్ అవుతున్నాడు, ఫస్ట్ సేవ్ అవుతున్నాడు. ఆ దాన్ని బట్టి తను అలాగా ఆలోచించుకొని వీళ్ళ ముగ్గురే మళ్ళీ పృథ్వీ, నిఖిల్, యష్మి వీళ్ళ ముగ్గురు ఏం చెప్పారు, మాకు మణికంఠ అంటే ఇష్టం లేదు, ఇష్టం లేని వ్యక్తి ఎవరంటే మణికంఠ అని చెప్పారు.
వీళ్ళ ప్లాన్ మార్చేసుకున్నారు ముగ్గురు. ట్రియోస్ ట్రియోస్ ట్రియోస్
చెప్పి ఈ మధ్య నచ్చుతున్నాడు అని చెప్పారు.
చెప్పి నచ్చుతున్నాడు.
సరే, వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకున్నాయి,
మరి ఉంటాయి కదా.
చూద్దాం.
మరి మణికంఠ మీద ఎంత హేట్ పెట్టుకొని ఇప్పుడు ఒకసారి ప్రేమ వచ్చింది ఎందుకని
అంటే ఎవరికైనా నమ్మడానికి పిచ్చోళ్ళేం కాదు జనాలు కూడా.
నమ్మశక్యంగా లేదు కదా.
ఎవరు ఆటను బట్టి వాళ్ళు. ఇప్పుడు మణికంఠ బాగానే ఆడుతున్నాడు కాబట్టి చెప్తున్నాం, ఆడ ఆడని రోజు ఆడడనే చెప్తాం. అలాగే మిగతా కంటెస్టెంట్స్ కూడా
మణికంఠ వేస్ట్
వేస్ట్ కాదులే కానీ పర్లేదు.
కొంచెం అనిపిస్తుంది అప్పుడప్పుడు, ఏ ఓవర్ యాక్టింగ్.
కొన్ని కొన్ని మరి అతను మరి ఉండాలి అంటే తన కంటెంట్ తన తన ఆలోచన ప్రకారం ఏమనుకుంటున్నాడో మనకు తెలియదు కదా.
ఏడుస్తా ఉంటాడు. కాదు, నిజంగా అందరూ ఇగో ఇలాగొచ్చి బాధపడుతుంటే, ప్రేరణ వచ్చి బాధపడుతుంటే వాడొచ్చి ఏడుస్తాడంటే అందరు నేను అలా చేసి ఉండకూడదు, చేసి ఉండకూడదు అని ఎడుతా ఉంటే అందరు వచ్చి అన్ని ఓదార్చాలి ఏంటి?
నాకు అక్కడ షాకు. కాదు.
ఓ పక్కన ప్రేరణ అంత బాధలో ఉంటే దాన్ని ఓదార్చకూడదు,
కాదు చెల్లి, ఇప్పుడు ఎలిమినేషన్ అసలు ఏం జరుగుద్ది బిగ్ బాస్లో? ఎలిమినేషన్ ఉంటుంది కదా ప్రాసెస్. ఆ చివరి దాకా వచ్చిన వాళ్ళు సేవ్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళు వెళ్ళిపోతాం అనుకున్న ఫీలింగ్లో ఉన్నప్పుడు వాళ్ళని అందరూ కన్సర్న్ చేస్తారు.
ఓదార్చ
ఇక్కడ ఏమవుతుంది, అసలు వాళ్ళ సంగతే మర్చిపోయారు అందరూ. మర్చిపోయి ఆదిత్య ఓం గారు వెళ్ళిపోయిన సంగతి మర్చిపోయారు.
అక్క
సింపతి గెయినర్ అనమాట. ఆ సింపతి కూడా వర్కౌట్ అవుతుంది.
అసలా అసలు సీత భలే మాట్లాడింది కదా, అసలు తెలిసిపోయింది ఆల్రెడీ.
వాళ్ళందరికీ తెలిసింది. కాకపోతే ఇప్పుడు ఆ మణికంఠ సింపతి గెయిన్ చేస్తున్నాడు, అతను టార్గెట్ చేయకూడదు, అందరూ టార్గెట్ చేస్తున్నట్టే అక్కడ సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా, వీళ్ళందరికీ కూడా తెలుసు. కానీ మళ్ళీ అదే పని చేస్తున్నారు వాళ్ళు, మళ్ళీ టార్గెటింగ్ అన్నట్టే ఉంది కదా.
అంటే పద్దాక చేస్తే వెళ్ళిపోతాడేమో అని అలా ఆశ ఆడది.
అలా ఎందుకు వెళ్తుంది
అంత వీక్గా ఉన్నప్పుడు మరి పంపిద్దామని ఎవరన్నా అనుకుంటారు కదా,
అక్కడ జనాల్లో ఎలా వెళ్తుంది? అందరూ గ్రూప్ అంతా హౌస్ అంతా కలిసి ఈ ఒక్కడనే టార్గెట్ చేస్తున్నట్టే ఉంటది అది ఎప్పటికైనా సరే.
అయిపోయి టార్గెట్ చేస్తున్నారు అనుకుంటారు. ఎంతైనా సరే కొంచెం వర్డ్ స్ట్రాంగ్గా, మణికంఠ స్ట్రాంగ్గా ఉండి తన పని తను చేసుకుంటే బాగుంటుంది. పద్దాక ఏడుస్తూ అసలు అలా ఏడిస్తేనే నచ్చదు అసలు. ముందు ఎప్పుడన్నా ఒకసారి అంటే ఎవరికన్నా అది కామన్, మరి పద్దాక అదే పనిలో అంటే అసలు ప్రతిదానికి చేసేసి నేను అలా అనుకోలేదు.
విష్ణు నిన్న విష్ణు చూసాను, కానీ విష్ణు చాలా స్ట్రాంగ్ ఉంటుంది పాపం.
అసలు అది తన ఫీలింగ్స్ అసలు బయటకు పెట్టదు, చాలా మంచి పిల్ల.
నాకు నిన్న ఎపిసోడ్ అవును. సరే, యష్మి తర్వాత కన్ఫెషన్ రూమ్కి.
ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళలో మెయిన్ మాకు అనిపించింది చెప్తాం కానీ ప్రతి ఒక్కళ్ళు చెప్పాం, ఎందుకంటే అది వ్లాగ్ కూడా చాలా పెద్దది అయిపోద్ది మనం అలా చెప్తా ఉంటే.
సరే, నెక్స్ట్ మణికంఠ అని పిలిచారు. మణికంఠ వచ్చినప్పుడు
ఇష్టమైన వాళ్ళు ఎవరు అని అడిగితే నబీలు, నిఖిల, పృథ్ అని చెప్పారు.
పృథ్వీ
బట్ ఒక్కళ్ళే చెప్పండి అంటే నబీల్ అని చెప్పారు,
నబీల్ అని చెప్పారు. అది జెన్యున్ అనిపించింది.
ఎందుకంటే నబీల్తో ఎక్కువ ఉంటాడు, అది ఫస్ట్ నుంచి చూస్తున్నాం కాబట్టి.
ఉంటాడు.
సో వాళ్ళు ఇంకా మణికంఠ ముందు కూడా రెండు క్లోజ్ చేసి పెట్టారు.
ఎవరికి ఇస్తావు?
ఆటోమేటిక్గా రివర్స్ పంచ్.
ఏ పృథ్వీ, పృథ్వీది అండి యష్మిది వచ్చింది.
నబీల్ కదా, ఓ సారీ నబీల్ అనుకున్నాను.
పృథ్వీది యష్మిది వస్తే ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు అంటే పృథ్వీది ఇద్దాం అనుకుంటున్నాను అన్నాడు.
పృథ్వీది యష్మిది.
ఎందుకంటే మదర్ సెంటిమెంట్ ఏదో చెప్పాడు.
నాకు మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని చెప్పి చెప్పాడు, ఏదో చెప్పాడులే, కానీ అది కాదు రివర్స్ పంచ్ అది.
మరి అంతే యష్మి చెప్పినప్పుడు
నువ్వు నాకెందుకు చేసావు, నేను నీకు అదే చేస్తా.
కాదు చెప్పినప్పుడు యష్మి ఫీల్ అయిపోతుంది. మరి మణికంఠ మణికంఠ కూడా ఆలోచించాలిగా.
అలాగే నిఖిల్ అని చెప్పినప్పుడు మణికంఠ ఎంత ఫీల్ అవుతాడు అనేది ఆలోచించాలి కదా. తనకి మేము ఉన్నాం, ఇప్పుడు తినికి వీడు ఉన్నాడుగా, సరిపోలా.
అంతే మరి,
టిట్ ఫర్ టాట్ అయిపోయింది అక్కడితో, ప్రశాంతంగా ఉందన్నమాట.
అంతే
ఎంత ఏడ్చిందో ఓవర్ యాక్షన్ క్యాండిడేట్, అది యాక్టింగ్ గానే ఏడుస్తున్నట్టు అనిపించింది.
తీసుకెళ్ళాడు. అసలు చాలా యాక్టింగ్ అమ్మా, అందరికీ తెలిసిపోతుంది. అయితే ఈ మధ్యకాలంలో అస్సలు నచ్చట్లేదు. సో yasmiని తీసే నెక్స్ట్
నెక్స్ట్ ఇంకెవరు మెయిన్ వాళ్ళిద్దరికి ఇలాగ టిట్ ఫర్ టాట్ లాగా అయింది కాబట్టి అది చెప్పాము.
అనమాట. అప్పుడు నబీల్కి బౌల్స్ వస్తే ప్రేరణ అండ్ ఇంకొకళ్ళు ఎవరు కాదు,
విష్ణు సర్లే ప్రేరణకి ఇచ్చాడని చెప్తా.
ప్రేరణకి ఇచ్చాడు. ప్రేరణ చాలా హ్యాపీగా ఫీల్ అయింది, అందరితో షేర్ చేసుకున్నారు. తర్వాత విష్ణుదీను విష్ణుదీను నైనిది వచ్చింది.
నైనిది వచ్చింది నిఖిల్కి, సో నైనికి ఇచ్చాడు. ఇందులో ఇంకా చెప్పుకోవాల్సిన పెద్ద పాయింట్స్ అయితే ఏం లేవు నిన్న ఎపిసోడ్లో పెద్ద
నిన్న ఎపిసోడ్లో పెద్ద ఏం లేవు. తర్వాత మళ్ళీ ఈ మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చిన వాళ్ళని బాల్కనీ దాన్ని ఏమంటారు, ముగ్గురిని రమ్మన్నారు.
అంతేనంట.
వస్తే మిగతా వాళ్ళ ఫుడ్ కూడా వస్తే అందులో ఒక్కటి సెలెక్ట్ చేసుకోమంటే విష్ణుప్రియ సెలెక్ట్ చేసుకొని విష్ణుప్రియకైతే ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి పాపం తనకి ఏమి ఇంటి దగ్గర నుంచి రాలేదు అని చెప్పి
ఏమి రాలేదు, బూస్ట్ బూస్టింగ్గా ఉన్నట్టు కూడా ఉంటుంది అన్నట్టుగా
విష్ణుప్రియ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు.
విష్ణుప్రియ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, కొంచెం ఎమోషనల్ కూడా అయింది. దాంతో అది ఎపిసోడ్ అయిపోయింది.
ఆ టాస్క్ ఆ టాస్క్ కంప్లీట్ అయిపోయింది, అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. ఈరోజు ప్రోమోస్ బట్టి ఈ రోజు కూడా చెప్పేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే రెండు రోజులు ల్యాక్ చేయబుద్ధి కావట్లేదు అనమాట. సో ఈ రోజు ప్రోమోస్ బట్టి
ప్రోమోస్ ఈ అసలు సాటర్డే ప్రోమో ఫైవ్ వరకు కూడా వదలని bigbossteam ఈవేళ మూడు ప్రోమోస్ ఫైవ్ లోపు వదిలేసింది.
మామూలుగా కాదు మరి జనాలు చాలా యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నారు అనమాట, ఏం చేస్తారు ఏం వస్తుంది అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటున్నారు కదా, వాళ్ళ కోసం యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నారు.
అదే కదా అసలు.
సో ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని వీళ్ళు తట్టుకోగలరా లేదా అనేది చూడాలి.
ఏ అవినాష్ అంటున్నారు, గౌతమ్ అంటున్నారు, గంగమ్మ గంగవ్వ అంట, హరితేజ అంట, నయని నయని పావని అంట, వీళ్ళందరూ.
హరితేజ అసలు గంగవ్వ ఎందుకు నాకు అర్థం కాదు. నై నైనిక నయని పావని ఎవరు?
నైనిక నయని పావని తను వేరు, లాస్ట్ సీజన్ కంటెస్టెంట్ అది.
ఆహా ఓకే, నైనిక వెళ్ళిపోతుంది. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరుంటారు? ఆ కావ్య అని అంటున్నారు, కావ్య కూడా వస్తే బాగుంటుంది. నిఖిల్ మామూలు నిజ స్వరూపం అంటున్నారులే కానీ ఆ రాదేమోలే, వస్తే బాగుంటుందేమో అని.
తన పేరైతే రాలేదు కదా ఇప్పుడు వరకు, చూద్దాం.
టఫ్ కంటెస్టెంట్.
ఎపిసోడ్స్ అయితే జరుగుతున్నాయి, అదే మామూలుగా ప్రోమోస్ అయితే రావడం జరిగింది.
ప్రోమోస్లు కూడా బాగా
యష్మి యష్మిని వాళ్ళ బాపు మెసేజ్ గురించి అడగడం అయితే జరిగింది నాగార్జున సారు.
ఏమన్నా ఒక ఫ్యూ లైన్స్ చెప్పమని, నువ్వు చూసిన దాంట్లో చెప్పమని అన్నారు. అది ఏమై ఉంటుంది అనగానే ప్రేరణ
Proud of you.
అని చెప్పేసరికి ప్రౌడ్ ఆఫ్ you అని అన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నెక్స్ట్ మణికంఠని కన్ఫెషన్ రూమ్కి పిలిచారు.
ఆ కన్ఫెషన్ రూమ్ లో ఏం జరిగిద్ది అనేది చూడు. ఇప్పుడు కూడా మణికంఠని సేవ్ చేయడానికి ఎన్ని ప్లాన్ చేస్తున్నారో బిగ్ బాస్ టీమ్, ఎందుకు సేవ్ చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలియాలి. నీకు మాత్రం చాలా ఆనందంగా ఉంది లోపల లోపల కన్ఫెషన్ రూమ్ పిలిచి మళ్ళీ ఏదో ఒకటి చెప్తా ఉంటారు, ఎందుకు అర్థం కాదు.
ఫస్ట్ అసలు ఆ మణికంఠ అంటే అంత అనిపించట్లేదు, కానీ తర్వాత తర్వాత వాళ్ళు కార్నర్ చేయబట్టో ఏమో, సింపతి వలన ఏమో కానీ ఏం గేమ్ చూడాలన్నట్టు అనిపించింది. That's my opinion.
సర్లే ఏం చేస్తాము, ఒక్కొక్కసారి నాకు నచ్చదు అంతే, ఏం చేయలేము.
అంతే, ఏం చేయలేం.
కొన్ని కొన్నిసార్లు నచ్చుతారు కానీ ఒకసారి అంటే ప్రతిసారి నచ్చాలని రూల్ ఏం లేదు కదా.
అంతే, ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
కానీ ఒక్కొక్క team Bigg Boss episode every episode అంటే ఎవ్రీ సీజన్లో ఒకళ్ళంటూ నాకు ఉండేవాళ్ళు, అసలు ఇప్పుడు ఎవరు లేరు అలాగా. అదే నా బాధ
అందరూ అంతే, ప్రజలు జనాలు ఈ పాటికి పలానా పర్సన్ విన్నరు అని చెప్పేయగలుగుతాము.
అని చెప్పేయగలము. ఇప్పుడు అసలు లేదు అలాగా.
ఇప్పుడు అప్పుడు
అప్పుడైతే అసలు ఒకళ్ళ మీద స్టాండ్ అయి ఉంటే లాస్ట్ వరకు వాళ్ళే కంపల్సరీగా వాళ్ళు అయ్యేవాళ్ళు.
ఆ,
ఇప్పుడు అసలు అలా లేనే లేదు.
వచ్చాక ఎంట్రీస్ అప్పుడేమన్నా ఫైట్ బాగుంది
అప్పుడు మనం చెప్పచ్చేమో ఏమో చూద్దాము.
చూద్దాం.
ఇప్పుడైతే ఇంకా ఒక ఎలిమినేషన్ ఉంది కదా, మిడ్ వీక్ ఒకటి అయిపోయింది, ఇంకొక ఎలిమినేషన్ ఉంది కాబట్టి నైన్ అయిపోతుందేమో అనుకుంటున్నాం.
నయని నయనిక అన్నట్టుగా మనకై సమాచారం అయితే తెలుస్తుంది.
తెలుస్తున్నాయి. అమ్మో నీకు సమాచారం ఎవరి నుంచి నాగార్జున సార్ చెప్పారు, నైనికాని ఎలిమినేట్ చేస్తున్నా మీ రివ్యూలో ఇవ్వండి అని చెప్పారు.
బిగ్ బాస్ టీం నుంచి బిగ్ బాస్ టీం నుంచి నాకు ఇన్ఫార్మర్ ఉన్నారు.
అమ్మో అమ్మో చాలా కాంటాక్ట్స్ వచ్చినాయండి మాకు.
దా మరేమనుకున్నారు, మేము ఇట్లాగా రివ్యూస్ ఇస్తున్నాం కదా, మాకు కూడా ఫాలోవర్స్ అండ్
మామూలుగా ఉండదు రివ్యూస్ ఇచ్చే వాళ్ళకి. ఫ్యాన్స్ అసోసియేషన్ సంఘం ఉంది ఒకటి.
ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. నైని అయితే ఎలిమినేట్ అయిందని మా రివ్యూలో చెప్పమన్నారు. అందుకని మేము అంటే ఘంటాపదంగా పర్ఫెక్ట్గా నైని అని చెప్తున్నాము. చూసుకోండి కావాలంటే.
పెద్ద పెద్ద వర్డ్స్ మాట్లాడుతున్నా, గంటా పదం అంట.
అచ్చ తెలుగు, అచ్చ తెలుగులో మాట్లాడాలి.
మా తెలుగు టీచర్కి ఒక చేసుకోవాలన్నమాట. బడుగులు ప్లేడరు అది తెలుగు టీచరు.
నిజంగా నిజంగా కాదు, నిజంగా మనం చదివినట్టుగా మనకొచ్చిన తెలుగు ఎవరు మాట్లాడతారు చెప్పు?
ఇప్పుడు వాళ్ళు ఎవరు చదువుతారు? ఎస్, అంటే మనకి ఆ తెలుగు కొంచెం చాలా వరకు ఆ వర్డ్స్ ఏంటి అనేది కూడా మనకు తెలుసు ఇప్పుడు ఈ రోజుల్లో.
ఉమ్, అదంతా మన టీ అసలు ఈ రోజుల్లో పిల్లలు అసలు ఆ వర్డ్స్ ఐడెంటిఫికేషనే రావట్లేదు.
అసలు ఎందుకు ఇప్పుడు ఎస్, ఆలయం అంటే ఆలయమా అంటారు మనోళ్ళు, మన చదువులు.
ఆ, అయినా మనం ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతున్నాము. ఆ, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం సరదా సరదాగా.
ఇప్పుడు అవన్నీ ఎప్పుడు వస్తానంటారు కానీ ఇంకా నైని అయితే కన్ఫామ్ అండి.
ఉమ్.
ఈ రోజు ఎపిసోడ్ అంటే ఈ రోజు రేపటి ఎపిసోడ్లో కంపల్సరీగా ఎలిమినేట్ అయిపోబోయేది నైనేనే. సో ఈ రోజు రేపు ఎపిసోడ్ కూడా కంప్లీట్గా చెప్పేశాము.
రేపు రేపటి ఎపిసోడ్లో ఎలిమినేషన్ అనుకుంటా మేబీ.
రేపటి ఎపిసోడ్లోనే ఉంటుంది, శనివారం తీరు కదా. అండ్ ఈ రోజు ఒకవేళ చేస్తే కనుక రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంట్రీ ఉంటుంది, ఉంటాయి కాబట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరెవరు వచ్చారు, వచ్చాక వాళ్ళ ఆట తీరు ఎలా ఉంటుంది అనేది కూడా మీరు షేర్ చేసుకోండి.
అవును, రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉంటారుగా.
అయితే ఈ రోజుకి
ఆదిత్య ఓం గారు కూడా స్టేజ్ మీదకి వచ్చారు. వాళ్ళ ఒక సీక్రెట్ అయితే చెప్తానని నాగార్జున సార్ అయితే అన్నారు. మరి ఆ సీక్రెట్ ఏంటో ఆదిత్య ఓం గారు గురించి
మరి మిడ్ వీక్ వెళ్ళిపోయారు కదా, మిడ్ వీక్ వెళ్తే తన ఒపీనియన్ కూడా చెప్పాలి కదా హౌస్ మేట్స్ గురించి, అది చెప్పలేదు కదా. సో తను కూడా అడిగి అవి కూడా ఇస్తారు,
ఆ ఒపీనియన్ కూడా ఇస్తున్నారు, తీసుకుంటున్నారు. సజెషన్స్ కూడా హౌస్ మేట్స్ తీసుకుంటున్నారు.
ఎవరెవరికి ఏమేమి కావాలి అనేది చెప్తారు కదా, ఏమేమి ఉండాలి అనేది మెయిన్ కంపల్సరీగా. సో ఈ రెండు రోజుల టాపిక్ అయితే ఇదేనండి. అంతే కదా, చాలాసేపు అయిపోయింది.
ఇప్పటికే చాలాసేపు మాట్లాడాం, చాలండి. మీకు బోర్ కొడుతుంది, మాకు బోర్ కొడుతుంది.
సో ఆల్రెడీ బోర్ కొట్టేసి ఉంటుంది. బాయ్ బాయ్ ఎవ్రీవన్, అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నా.
బాయ్ అండి.
నచ్చితే please like, share and subscribe చేసుకోండి. That's చించుకొని మాట్లాడినందుకు
కొంచెం మేము ఇంతసేపు మా అదే కదా మా స్వరపేటిక మా స్వరపేటిక అరిచి అరిచి మా స్వరపేటిక అరిగిపోతుందండి.
మమ్మల్ని గుర్తించండి.
కొంచెం మాకు కొంచెం బూస్టింగ్గా కొంచెం లైక్స్, సబ్స్క్రైబు
పడిపోతున్నా, నీ నీ లాంగ్వేజ్ తట్టుకోలేక అది అక్కడే పడిపోతుంది.
అదే కదా చేయండి ప్లీజ్. ఓకే అండి, బాయ్ Bye.
Bye bye everyone.